స్పష్టమైన సూచన యెరూషలేం దేవాలయములో నాశనకరమైన హేయ వస్తువు నిలుచుట, అది ఖచ్చితమైన సూచన. అయ్యా, అస్పష్టమైన సూచనలు అంటే ఏమిటి ప్రభువా? నీ వాక్యంలోనే ఉన్న సూచనలు అస్పష్టమైనవనడం తప్పు కాదా? అలానే అనగలనా నేను? నాకంత ధైర్యం ఉందా? ప్రభువు చెప్పారు అస్పష్టము ఎందుకంటే కుమారుడా, కరువులకు సూచన అని చెప్పా. కరువు రాందెప్పుడు? అపొస్తలుల కార్యాలలోనే అగబు అనే ప్రవక్త ప్రవచించినాడు, భూలోకమందంతటా కరువు వచ్చునని ప్రకటించాడు. అది కైసరు ఔగుస్తు కాలమున అది సంభవించెను కదా. మరి కరువులు లేని కాలమే లేదు. ఎన్నెన్నో కరువులు వచ్చినాయి. అంతకుముందు కూడా కరువులు వచ్చాయి.